శత్రువుల ఎదుట తల ఎత్తుకొని జీవించగోరుచున్నారా? మీ జీవితంలో ఉన్న యెరికో గోడ లాంటి సమస్యలను కూల్చాలనుకుంటున్నారా? విడుదల పొందగోరుచున్నారా? సమాధానం పొందుకోవాలనుకుంటున్నారా? దేవుని నుండి ఒక జవాబు పొందుకోవాలనుకుంటున్నారా? దేవుని దగ్గర నుండి ఏదైనా కార్యం పొందుకోవాలనుకుంటున్నారా? దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవించగోరుచున్నారా? ఆమేన్. వీటన్నిటికి ఒకటే మార్గం, అది చేయడానికి సిద్ధంగా ఉన్నారా? హల్లెలూయా. అబ్రహాము ఉదయాన్నే లేచి దేవుని సన్నిధి సన్నిధి ఉన్న చోట నిలబడ్డాడంట. దేవుని స్నేహితుడయ్యాడు. మోషే దేవుని సన్నిధికి వెళ్ళి రాతి పలకలను పొందుకున్నాడు. యెహోషువ ఉదయాన్నే లేచి యుద్ధానికి సైన్యాన్ని వ్యూహపరిచేవాడు. హాయి పట్టణాన్ని హతమార్చడానికి యెహోషువ ఉదయాన్నే లేచాడు. మోషే ఉదయాన్నే లేచి శత్రువులకు సవాలు విసరడానికి వెళ్తూ ఉండేవాడు. గిద్యోను ఉదయాన్నే లేచి దేవుని చిత్తాన్ని తెలుసుకోగలిగాడు. మన యేసుప్రభు వారు ఉదయాన్నే లేచి చుట్టుపక్కల ఎవరెవరికి ఏ అవసరత ఉందో చూసేవాడు. పునరుత్థానుడైన యేసయ్యను చూచింది ఉదయాన్నే మరియా. యోబు ఉదయాన్నే లేచి తన కొరకు, తన బిడ్డల కొరకు, తన కుటుంబం కొరకు ఉదయాన్నే బలులర్పించేవాడు. కాబట్టి దేవుడు తన వా తన కలిగిన సమస్తం చుట్టూ కంచె వేశాడంట. ఉదయాన్నే లేచి యాజకులు దహన బలులను అర్పించేవారు. అహరోను ఉదయాన్నే లేచి మందసం ఎదుట ధూపం వేస్తూ ఉండేవాడు. పౌలు భక్తులు పౌలు భక్తుడు, అపోస్తులు, ఇలా ప్రవక్తలు, సేవకులు, సువార్థికులు, మిషనరీస్ అందరూ ఉదయం లేచిన వాళ్ళే. చెప్పుకుంటూ పోతే బైబిల్లో అందరూ ఉదయం లేచిన వాళ్ళే. ఒక్క మాటలో చెప్పాలి అంటే గొప్ప కార్యాలు పొందుకున్నవారు, గొప్ప కార్యాలు చేసిన వారందరూ ఉదయం మోకాళ్ళ మీద ఉన్నవారే. హల్లెలూయా. ఇక్కడున్న మనందరం గొప్ప కార్యాలు చూడాలనుకుంటున్నాం, గొప్ప కార్యాలు పొందుకోవాలనుకుంటున్నాం. కానీ వాటన్నింటికి మూలం ఏంటంట? ఉదయం లేవడం. హల్లెలూయా. ఇంతవరకు మనం చాలా విషయాలు నేర్చుకున్నాం ఉదయం గురించి. అయితే నేను ఈ విషయం ఈ సందర్భంలో చెప్పాలి అనుకుంటే ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఉదయం లేచిన తర్వాత మనం ఏమి చేయాలి? మనం లేచిన తర్వాత ఏం చేయాలో తెలియకపోతే, మన మైండ్కి పని లేకపోతే మరలా నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఏమి పని లేని వాడు ఇలా నెమ్మదిగా పేజెస్ తిప్పుతాడు. అదే ఒక పని ఉన్న వ్యక్తి ఇలా ఇలా తిప్పుతాడు. సో అలాగే ఏం పని లేకపోతే మన మైండ్ స్లో అయిపోయి నిద్రలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఉదయం లేచిన తర్వాత మనం ఏమి చేయాలి అని మనం తెలుసుకున్నట్లయితే మన మైండ్ చాలా షార్ప్గా పనిచేస్తుంది. హల్లెలూయా.
మన పాత జీవితం పాతి పెట్టబడి అహరోను కర్ర ఉదయాన్నే చిగురించినట్లుగా మన జీవితంలో కూడా చిగురింపు చూడాలి అంటే ఉదయం లేవాలి. దేవుని దగ్గర నుండి మోషే ఉదయాన్నే రాతి పలకలు పొందుకున్నట్టుగా మనం దేవుని దగ్గర నుండి ఏదైనా పొందుకోవాలి అంటే ఉదయాన్నే లేవాలి. హల్లెలూయా. సరే, ముందుకెళ్దామండి. ఉదయం లేవాలి అంటే మొదటగా మనం చేయాల్సింది ఏంటంటే రాత్రి త్వరగా పడుకోవాలి. అందరికీ ఈ రోజులో ఉండే బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే లేట్గా పడుకోవడమే. ఉదయం లేవాలి అని మన మైండ్కి మనం చెప్తే త్వరగా మనం పడుకోగలుగుతాం. బెడ్ పైన పడుకొని ఈరోజు నన్ను ఎవరేమన్నారు, ఎవరేం దూషించారు, ఎవరేం మాటలు అన్నారు, ఏ విషయాన్ని బట్టి నేను బాధపడ్డాను అని ఇలాంటివి ఏమి గుర్తు చేసుకోకుండా అలారం పెట్టుకొని బెడ్ పైన పడుకొని మైండ్కి చెప్పండి, నేను ఉదయం లేవాలి. ఈ లోకంలో ఒక అపాయింట్మెంట్ తీసుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ సపోజ్ ట్రైన్కి మీరు టెన్ థర్టీకి వెళ్ళాలనుకోండి, టెన్ థర్టీ ట్రైన్ అంటే నైన్ థర్టీ వరకల్లా అక్కడ ఉంటారు, నైన్ థర్టీకి నైన్ థర్టీ వరకల్లా అక్కడికి చేరుతారు. ఇంకా అంతేకాకుండా ఇంటర్వ్యూ ఉందనుకోండి, టైంకి ముందే అక్కడికి వెళ్తారు. ఒక సీఎం గారిని పిఎం గారిని కలిసే అపాయింట్మెంట్ దొరికిందనుకోండి, ఆయన నైన్ ఓ క్లాక్కి రమ్మంటే సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాం, ఎప్పుడు వస్తారా అని దీనంగా తగ్గింపుతో ఎదురు చూస్తాం. అంతకంటే రాజాదిరాజు గొప్ప దేవునితో మనం అపాయింట్మెంట్ కలిగి ఉన్నాం. త్రీ థర్టీకి లేవాలి అంటే అది దేవునితో మనం మనం కలిగి ఉన్న ఒక అపాయింట్మెంట్. ఒక సీఎం గారితో అపాయింట్మెంట్ కలిగి ఉంటేనే ఫెయిల్ అవ్వకుండా వెళ్తాము. నా కోసం సీఎం గారు వెయిట్ చేయకూడదు, నేను సీఎం గారి కొరకు వెయిట్ చేయాలని. మరి త్రీ థర్టీకి లేవాలి అనుకుంటే దేవుడు త్రీ ఓ క్లాక్కి వచ్చి వెయిట్ చేస్తారు. నా బిడ్డ ఇప్పుడు లేస్తుంది, నా బిడ్డ ఇప్పుడు స్తుతిస్తుంది, నా బిడ్డ ఇప్పుడు ఆరాధిస్తుంది, నా బిడ్డ ఇప్పుడు ప్రార్థిస్తుంది, ఏమని ప్రార్థిస్తుందో నేను అనుగ్రహిస్తాను, ఆమె చేసే స్తుతులపై నేను ఆసీనుడనై ఉంటాను అని మీరు త్రీ థర్టీకి లేవాలి అనుకుంటే త్రీ ఓ క్లాక్కి వచ్చి దేవుడు మీ ప్రక్కనే నిలిచి ఉంటారు. హల్లెలూయా. త్రీ థర్టీకి అలారం పెట్టుకొని త్రీ ఓ క్లాక్ లేచిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అది దేవుడు దేవుని సహాయం అది. సో మొదటగా చేయాల్సింది ఏంటంటే మనం త్వరగా పడుకోవాలి. మన మైండ్కి మన మైండ్ని సెట్ చేసుకోవాలి. మెయిన్ ఉదయం లేవడానికి మన మైండ్ని ప్రిపేర్ చేసుకోవాలి. లేదు అలారం మోగుతున్నా కూడా చాలామందికి ఉన్న హ్యాబిట్ ఏంటంటే ఆఫ్ చేసి పడుకుంటారు, ఆఫ్ చేసి పడుకుంటారు, ఆఫ్ చేసి పడుకుంటారు, లేకపోతే స్నూజ్ నొక్కుతారు. ఆ టైంలో దేవుడు మన ప్రక్కన నిలబడి లే, లేచి నీ పరుపెత్తుకొని పరుగెత్తు అన్నట్టు ఆజ్ఞాపించినట్టు మనం తీసుకోవాలి. అలాంటప్పుడు వెంటనే లేవగలుగుతాం. అయినా ఇంకా నిద్ర వస్తుందని చేతులు ముడుచుకొని పడుకున్నారనుకోండి, నీ లేచి నీ చేతులు చాపుము అని మీకే ఆజ్ఞాపిస్తున్నట్టు తీసుకున్నారనుకోండి, లేచి బిగ్గరగా అప్పుడు చేతులెత్తి స్తుతిస్తూ ఆయనను ఆరాధించవచ్చు. ఇంకొద్దిసేపు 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 అనుకుంటే ఒక మత్తు మందులాగా మన బాడీకి పనిచేస్తుంది. మీరు ఒక్క సెకండ్ పడుతుంది అలారం ఆఫ్ చేయడానికి. ఆ ఒక్క సెకండ్ మీరు జయించారనుకోండి, దేవుడు ఆ రోజు మీ కొరకు ఏదో ఒకటి బహుమానం సిద్ధపరిచి ఉంచాడు. మీరు ఎంతో కాలంగా ప్రార్థిస్తున్న దానికి ఆ రోజు జవాబు సిద్ధపరిచి ఉండవచ్చు. సో ఎప్పుడైనా ఆ ఒక్క సెకండ్ అలారం ఆఫ్ చేయకుండా చేయి వెనక్కి తీసుకోండి. ఆ ఒక్క సెకండ్ మీరు నిద్రని త్యాగం చేశారంటే ఆ రోజు దేవుడు మీ కొరకు సిద్ధపరిచిందని మీరు పొందుకోగలుగుతారు. హల్లెలూయా. సో నేను మెయిన్ టాపిక్లోకి వచ్చేస్తాను. మొదటగా లేచిన తర్వాత మనం ఏం చేయాలి అని మనం చూసినట్లయితే ఐదు పాయింట్లు చెప్తాను. మొదట మనం చేయవలసింది స్తుతి పాటలు పాడాలి. ఆ టైంలో వాయిస్ బాగోదు, ప్రక్కన వారందరూ పడుకొని ఉంటారు. కానీ దావీదు భక్తుడు ఇలా చెప్తాడు, కీర్తనల గ్రంథం యాభై ఏడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో, స్వరమండలమా సితారా మేలుకొనుడి అని వాటిని లేపేవాడంట. ఉదయాన్నే రచించిన కీర్తనలు ఎన్నో ఉన్నాయి. ఉదయం గురించి దావీదు భక్తునికి ఎంతగానో తెలుసు. ఉదయంనే నీ కృపతో నన్ను తృప్తిపరచయ్యా, ఉదయంననే ఉదయంననే కావలి వారు కనిపెట్టుట కంటే ఎక్కువగా నేను కనిపెడతానయ్యా అంటూ ఉదయాన్ని గురించి ఎంతో చక్కగా వివరిస్తాడు. ఉదయాన దేవుని సహాయం పొందుకుంటాం, ఉదయాన దేవుని కృపను పొందుకుంటాం, ఉదయాన దేవుని నడిపింపును పొందుకుంటాం, ఉదయాన దేవుని ప్రత్యక్షతలు పొందుకుంటాం. ఉదయాన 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 ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. ఉదయం లేచిన వారే గొప్పవారు అవుతారంట. హల్లెలూయా. మనం అనుకుంటూ ఉంటాం ఈ లోకంలో ఉన్న ధనవంతులందరూ కూడా లేజీగా చాలాసేపు అయ్యాక లేస్తారు అని. మనం అనుకునేది పొరపాటు. వాళ్ళు త్రీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువ పడుకోరు. ఫోర్ తర్వాత అసలు బెడ్ పైనే ఉండరు వాళ్ళు. అందుకే వాళ్ళు ఇంకా ధనవంతులుగా ఉన్నారు, అందుకే వారు ఇంకా గొప్పవారుగా ఉన్నారు. ఏ సేవకులు కానీ మిషనరీస్ కానీ సువార్థికులు కానీ ఎవ్వరు కూడా ఫోర్ తర్వాత త్రీ ఓ క్లాక్ తర్వాత పడుకున్న వారు ఎవ్వరూ ఉండరు. సో మనం మొదటగా లేచిన తర్వాత చేయాల్సింది స్తుతి పాటలు పాడాలి. ఉదయాన్నే దావీదు భక్తుడు స్తుతించేవాడు, తన సితారను స్వరమండలాన్ని కూడా మేలుకొల్పేవాడు. ఈరోజున మనం ఎంతమందిని మేలుకొల్పుతున్నాం? అసలు మనమే మేలుకుంటే కదా, మనకే మేలుకు రావట్లేదు, ఇతరులను ఎలా మేలు మేలుకోలేలా చేస్తాం? సో అతడు మాత్రమే స్తుతించేవాడు కాదు, ఉదయాన్నే స్తుతించడానికి మందిరంలో గాయకులను కూడా ఏర్పరిచాడంట, స్తుతించడానికి, పాడడానికి. సో ఉదయం గురించి బైబిల్లో ఎంతో చక్కగా రాయబడి ఉంటుంది. మొదటగా మనం చేయవలసింది స్తుతి పాటలు పాడాలి. రెండోదిగా చేయవలసింది వాక్యాన్ని ప్రకటించాలి.
వాక్యాన్ని బిగ్గరగా నోటితో పలకాలి. జీవ మరణంలో నాలుక వశమని వ్రాయబడి ఉంది. నీ ముందు జీవాన్ని, మరణాన్ని, శాపాన్ని, ఆశీర్వాదాన్ని ఉంచి ఉన్నాను. నీకేది కావాలో అది కోరుకో, అది పలుకు, అది స్వతంత్రించుకో అని వాక్యం సెలవిస్తుంది సూటిగా, స్పష్టంగా. సో ఉదయం లేచిన తర్వాత మనం చేయవలసింది సెకండ్గా వాక్యాన్ని పలకాలి. ఏమని పలకాలి? నన్ను బలపరచు క్రీస్తుని బట్టి నేను సమస్తము చేయగలుగుతాను. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఈ దినం దేవుడు చేసిన దినం, దీని యందు నేను ఉత్సహించి సంతోషిస్తాను అంటూ మన మీదను, మన బిడ్డల మీదను, వారి భవిష్యత్తు మీదను, సమస్తం పైనను వాక్యాన్ని, మీకు ఆర్థిక ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించినవి తీసుకొని ఒక చోట రాసుకొని ఉదయాన్నే పలుకుతూ ఉండండి. దేవుడు తన మహిమాైశ్వర్యం చొప్పున నా ప్రతి అవసరతను తీరుస్తాడు. ఇలాంటి వాక్యాలను ఒక చోట రాసుకొని మీరు ఉదయాన్నే పలకడం చాలా మంచి హ్యాబిట్. మూడోదిగా చూసినట్లయితే కృతజ్ఞత. కృతజ్ఞత చెప్పాలి. రాత్రంతా నిద్రలో రాత్రంతా నిద్రపోని వారు ఎంతోమంది ఉన్నారు, నిద్ర పట్టక బాధపడ్డ వారు ఎంతోమంది ఉన్నారు, హాస్పిటల్లో ఉండి ప్రయాణంలో ఉండి నిద్రపోని వారు ఎంతోమంది ఉన్నారు. కానీ రాత్రంతా నాకు సుఖ నిద్రనిచ్చావు, నీ కృతజ్ఞతలయ్యా. రాత్రంతా నాకు క్షేమాన్ని ఇచ్చావు, నీ కాపుదలనిచ్చావు, ఏ గురుగుల అపవాది నాలో విత్తకుండా నాకు సహాయము చేశావు, నీ కృతజ్ఞతలయ్యా అంటూ ఉదయాన్నే దేవుని కృతజ్ఞతలు చెప్పాలి. అంతేకాదు, ఈరోజు నాకు ఇచ్చావయ్యా, రాత్రి నిద్రలోనే మరణించిన వారు ఎంతోమంది ఉన్నారు, కానీ ఉదయాన్నే నేను ఈ మరో దినాన్ని నేను చూడగలుగుతున్నానంటే, మరో దినం నా ఆయుష్ పొడిగించబడింది అంటే నీ కృప అంటూ ఆయన కృపను గురించి ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి. చాలాసార్లు మనం అనారోగ్యంతో పడుకుంటాం, కానీ ఉదయాన్నే ఆరోగ్యంతో లేస్తాం. చాలా సందర్భాల్లో మనం కన్నీటితో పడుకుంటాం, ఉదయాన్నే అసలు ఆ కన్నీరు దుఃఖము ఏది గుర్తుండదు, చాలా సంతోషంతో నింపబడతాం. అదంతా దేవుని కృప. సో కాబట్టి ఉదయం లేవగానే ఆయన కృపను బట్టి, ఆయన ఇచ్చిన దినాన్ని బట్టి, ఆయన ఇచ్చిన అవయవాలను బట్టి దేవా నీ కృతజ్ఞతలు అని చెప్పడం చాలా మంచి లక్షణం. నాలుగవదిగా మనం చేయవలసింది వాక్యం చదవడం. ఉదయం వాక్యం చదవడం చాలా మంచి హ్యాబిట్. అయితే ఎక్కువగా చదవకుండా కొంచెమే చదివి దాన్ని ధ్యానించడం ఇంకా మంచి లక్షణం. ఉదయం లేవగానే నాలుగవదిగా మనం చేయవలసింది వాక్యం ధ్యానించాలి. చదవడం వేరు, ధ్యానించడం వేరు, నెమరవేయడం వేరు. చదివితే ధ్యానిస్తాం, ధ్యానిస్తే నెమరు వేసుకోగలుగుతాం. సో ఉదయం లేచిన తర్వాత వాక్యాన్ని ధ్యానించడం చాలా మంచి లక్షణం. ఉదయం లేవగానే ఏది కనబడితే అది చదవకూడదు. ఒకవేళ ఏది కనబడితే అది తీసి చదివే చదివేశారనుకోండి, అట్లు వేసెను, ఉరి వేసుకొనెను, వ్యభిచరించెను, దొంగిలించెను, నరహత్య చేసెను, ఇలాంటివన్నీ కనిపిస్తాయి. మన మేలుకు బదులుగా కీడు తెచ్చుకుంటాం మరి. సో అందుకే ఉదయం లేచిన తర్వాత ఒక క్రమంగా వెళ్ళడం చాలా మంచి లక్షణం. కుదిరితే వీలైతే సామెతలు చదవడానికి ప్రయత్నించండి. నెలకి సరిపడినంత థర్టీ వన్ చాప్టర్స్ ఉంటాయి. రోజుకు ఒక చాప్టర్ని ధ్యానించడం నేర్చుకోండి. ఈ లోకంలో మనం జ్ఞానముతో బ్రతకడానికి సామెతలు చాలా ఉపయోగపడతాయి. ఇంకొకటిగా చెప్పాలి అంటే వాక్యం చదివేటప్పుడు ఇది నా కొరకు అన్నట్టు చదవాలే తప్ప ఇది వాళ్ళ కొరకు, వాళ్ళకి తగినట్టుగా నాతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇది వాళ్ళ కోసమే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఈ ఈ సందర్భంలో వాళ్ళు నన్ను ఇలా చేశారు అందుకే వాళ్ళ కోసం వాళ్ళ కోసం దేవుడు మీతో మాట్లాడు, మీకోసం మీతో మాట్లాడతారు కాబట్టి నాతో మాట్లాడుతున్నారు అని అనుకోవాలి. మనల్ని మనం మన ఆత్మలను ఎండిపో చేసుకొని వాళ్ళని పోషించాలనుకొని అన్నదా గొప్ప దాతలు అవ్వడం చాలా ప్రమాదకరం. సో ఉదయం లేచిన తర్వాత వాక్యం ధ్యానించడం చాలా ప్రాముఖ్యమైనది. ఒక దైవజనులు, అయ్యా మీరు ఇంత గొప్పగా వాక్యాన్ని బోధించగలుగుతున్నారు, అసలు దీనికి అర్థం ఏంటి, కారణం ఏంటి, మీ సీక్రెట్ ఏంటి అని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ దైవజనులు మిషనరీ గొప్ప భక్తుడు చెప్పిన మాట ఏంటంటే, మొదటగా నేను మహావృక్షం దగ్గరకు వస్తాను, చుట్టూ తిరుగుతాను, చుట్టూ పడి ఉన్న ఆ పండ్లు ఏరుకుంటాను, తర్వాత చెట్టు దగ్గరికి వెళ్తాను, చెట్టును షేక్ చేస్తాను, మిగిలిన మరికొన్ని పండ్లు పడతాయి, వాటిని ఏరుకుంటాను, తర్వాత రెమ్మ కొమ్మ కొమ్మను ఊపుతాను, అక్కడ నుండి కొన్ని కాయలు రాలుతాయి, ఏరుకుంటాను, తర్వాత రెమ్మ రెమ్మను షేక్ చేస్తాను, అక్కడ మిగిలి ఉన్న ఇంకొన్ని చిన్న చిన్న కాయలు కానీ ఏమైనా మిగిలి ఉంటే అవి ఏరుకుంటాను, తర్వాత ఆకులను జాగ్రత్తగా పరిశీలిస్తాను. మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. మొదటగా మనం ఓవరాల్గా చదువుతాం, తర్వాత చదివిన దాన్ని వరుసగా చదవాలి. I mean ఒక వరుసగా చదవండి, తర్వాత ఒక లైన్గా, ఒక వర్డ్గా, ఒక లెటర్గా అలా చదివినట్లయితే ఈ దైవజనుల్లాగే మనం కూడా గొప్పగా ఆశీర్వదించబడతాం. ఈ లోకంలో సాతాను ద్వారా మనకు శ్రమ, శోధన ఎదురైనప్పుడు వాక్యం ద్వారానే పోరాడగలుగుతాం. వాక్యం ద్వారానే పోరాడగలుగుతాం. వాక్యమై ఉన్న దేవునికే శోధన ఎదురవుతే వాక్యంతోనే జయించాడు. మనం ఇంకా ఎంత వాక్యాన్ని ధ్యానించాలి, ఎంత నెమరు వేసుకోవాలి, ఎంత గుర్తుపెట్టుకోవాలి. సో నాలుగవదిగా చేయవలసింది వాక్యాన్ని చదవడం మాత్రమే కాదు, ధ్యానించాలి, రోజంతా నెమరు వేసుకోవాలి. అంత మాత్రమే కాదు, వాక్యం చదివేటప్పుడు ఒక చిన్న ప్రార్థన, దేవా ఈరోజు నువ్వు నాతో ఏం మాట్లాడుతున్నావో వాటిలో ఒక్క పొల్లైనా పోకుండా జాగ్రత్తగా చదవాలి, దాని ప్రకారం జీవించాలి. ఒక్క సెకండ్ చాలండి. ఆ ఒక్క కొద్దిసేపు ప్రార్థన చేసుకొని వాక్యాన్ని చదివితే పరిశుద్ధాత్మ దేవుడు మనకి బోధిస్తాడు. మన జ్ఞానంతో మనకు అర్థం చేసుకోవడం చాలా కష్టం ఈ వాక్యాన్ని. ఇంకోదిగా ఇంకోటి చేయాల్సింది, పెన్ను పేపర్ రెడీగా పెట్టుకొని వాక్యం చదవడం చాలా మంచిది. ఏడు పాయింట్లు ఉంటాయి.
దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, నేను ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, దేవుని గురించి నేను ఏం తెలుసుకున్నాను, దేవుడిచ్చే వాగ్దానం ఏంటి. ఈ ఏడు పాయింట్లని మనం జాగ్రత్తగా రాసుకుంటే దినమంతా మనం ధ్యానించడానికి చాలా ఉపయోగపడుతుంది. దేవుడు నాతో ఏం చెప్తున్నాడు, నేనేం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, దేవుడు నాకు ఈరోజు ఏ రీతిగా పరిచయం అయ్యాడు, దేవుడి నాకు ఇచ్చే వాగ్దానం ఏంటి అనేది ఏడు పాయింట్లు మనం రాసుకున్నట్లయితే దినమంతా ధ్యానించడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఐదో పాయింట్గా చూసినట్లయితే ప్రార్థన. హల్లెలూయా. ప్రార్థన. మనందరం ప్రార్థనలోనికి వెళ్ళినప్పుడు దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాం ప్రశ్నిస్తూ ఉంటాం నాకే ఎందుకు ఇలా అయింది, ఎందుకు ఎందుకు అనేది ప్రార్థనలో ఒక్కసారైనా వస్తూ ఉంటుంది. అది రాకుండా చూసుకోవాలి. దేవుడు ప్రశ్నలకి పరిష్కారాలు ఇవ్వడు, కానీ ప్రార్థనలకి పరిష్కారాలు ఇస్తాడు. ప్రశ్నలకి సమాధానం ఇవ్వడు, కానీ ప్రార్థనలకి సమాధానం ఇచ్చే దేవుడు. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళగానే ఉదయం లేచిన తర్వాత ఐదోదిగా చేయాల్సింది ప్రార్థన. ఐదోదిగా చేయవలసింది ఏంటి? ప్రార్థన. ప్రార్థనతో ముగించవచ్చు. ఈ ఐదో పాయింట్గా మనం చేయవలసింది ప్రార్థన. ఈరోజు దేవుడు, దేవా నిన్ను నువ్వు నాతో ఇలా మాట్లాడావు, నేను ఇలా ఉండాలనుకుంటున్నాను, ఇలా ఉండకూడదు అనుకుంటున్నాను, ఇలా చేయాలనుకుంటున్నాను, ఇలా చేయకూడదు అనుకుంటున్నాను, నీవు ఈ వాగ్దానం ఇచ్చావు, నేను దీన్ని స్వతంత్రించుకోవాలనుకుంటున్నాను, నాకు సహాయం చేయండి, ఈ దినమంతా నేను ఎలా ఉండాలో నాకు నేర్పించయ్యా. లేచిన తర్వాత నాకు ఈ అప్పు ఉంది, ఈ ఇది ఉంది, అది ఉంది అని చెప్పకుండా దినమంతటి కొరకు ప్రార్థించడం ఉదయం చాలా మంచి లక్షణం. దేవా నేను ఈరోజు ఏది చూడాలో అదే నా కంటపడాలి, ఈరోజు నేను ఏది వినాలో అదే నా చెవిలో పడాలి, ఈరోజు నేను ఏది మాట్లాడాలో అదే నా నోట నుండి రావాలి, ఈరోజు నేను ఏ పని చేయాలో నా చేతులకు ఆ పనిని నేర్పించు, నేను ఏ చోటుకు వెళ్ళాలో నా పాదాలను అక్కడికి నడిపించు, నేను ఏది తలంచాలో అది మాత్రమే నా తలంపులోనికి రావాలి, నేను ఏది ధ్యానించాలో అదే నా హృదయంలోనికి రావాలి అంటూ ఇలా మనం ప్రార్థిస్తూ ఉండాలి దినమంతటి కొరకు. దేవా నేను ఎక్కడికి వెళ్ళినా నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలి అని ప్రార్థించి ఈ ఐదు పాయింట్లు చేసిన తర్వాత ఒక కొద్ది సమయం కనిపెడితే దేవుడు అప్పుడు మాట్లాడతాడు. అప్పటి వరకు మనం మాట్లాడాము, ప్రార్థించాము, స్తుతించాము, ఆరాధించాము, పాటలు పాడాము పాటలు పాడాము, వాక్యం ధ్యానించాము, అంతా అయిపోయింది. లాస్ట్గా చేయవలసింది కనిపెట్టడం. చాలా ఇంపార్టెంట్ విషయమే, కానీ అందరూ అసలు లెక్కలో కూడా తీసుకోరు. మనం మాట్లాడడమే కాదు, దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడతాడు. కాబట్టి కొద్ది సమయం ప్రార్థన అయిపోయిన తర్వాత కనీసం ఒక్క నిమిషమైనా రెండు నిమిషాలైనా వేచి ఉండడం చాలా మంచి లక్షణం. దేవుడు ఆ సమయంలో మనకు ఆలోచన ద్వారా కానీ, తన స్వరం ద్వారా కానీ, లేదా ఇలా చిత్రాల ద్వారా కానీ మాట్లాడుతూ ఉంటారు. హల్లెలూయా. సో ఈ ఐదు పాయింట్లు ఇదే ఆర్డర్లో చేయాలి అని ఏమీ లేదు, కానీ తెలియని వారు ఈ ఆర్డర్లో చేస్తే మరీ మంచిది. మనం త్రీ థర్టీ ప్రేయర్ ఇదే ఆర్డర్లో చేస్తాం.
సో తెలియని వారు ఈ ఆర్డర్లో చేయడానికి ప్రయత్నించండి. కొన్ని సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందు ప్రేయర్ చేయమంటారు, లేకపోతే ఎక్కువ వాక్యంలో నడిపిస్తారు, లేదా ఎక్కువ స్తుతిలో నడిపిస్తారు, లేదా ముందు వాక్యం ధ్యానించి ఈరోజు నేను నీతో మాట్లాడతా, ఇలా నడిపించవచ్చు. సో మీ వీలును బట్టి, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపును బట్టి ఈ ఐదు పాయింట్స్ అయితే ఖచ్చితంగా చేయడానికి ట్రై చేయండి. వెనక ముందు ఆర్డర్ మిస్ అయినా పర్వాలేదు, కానీ ఈ ఐదు పాయింట్స్. మొదటగా చేయవలసింది స్తుతి పాటలు పాడాలి, రెండోది వాక్యాన్ని ప్రకటించాలి, మూడోది కృతజ్ఞత చెల్లించాలి, నాలుగోది వాక్యాన్ని ధ్యానించాలి, ఐదవది ప్రార్థన. ఆరవది చెప్పలేదు, కానీ కనిపెట్టడం చాలా మంచిది. కానీ ఐదు పాయింట్లు అయితే మెయిన్. హల్లెలూయా.